హాయ్ అండి. ఎలా ఉన్నారు? సో, మంచి సన్‌రైజ్ వ్యూనైతే ఎంజాయ్ చేయండి మీరు కూడా. మార్నింగ్ టైంలో అలా సన్‌రైజ్ చూస్తూ మంచిగా ఒక కాఫీ తాగుతుంటే ఆ ఫీలే బావుంటుంది కదా! ఎప్పుడూ గార్డెన్‌లో మంచిగా పూలున్నప్పుడు, లేకపోతే ఆకుకూరలు హెల్తీగా ఉన్నప్పుడు చూపిస్తూ ఉంటాను కదా! ఇప్పుడు చూసేయండి. మనం గార్డెన్‌ని కేరింగ్‌గా చూసుకోలేదనుకోండి, ఆ పిచ్చి పిచ్చి మొక్కలతో, గడ్డితో ఎలా ఉందో చూడండి. అంటే నాణానికి ఇంకో వైపు అన్నట్టుగా ఉంది కదా! కొన్ని రోజులుగా కొంచెం పనులుండడం వల్ల మిద్దె పైకైతే వెళ్ళలేకపోతున్నాను. కొంచెం ఆ గడ్డంతా కూడా ఎక్కువైపోయిందనమాట. సో, ఇప్పుడేంటంటే మొక్కలు ఎక్కడున్నాయో, గడ్డి దేంట్లో ఉందో అర్థం కావట్లేదు. మొత్తం పిచ్చి పిచ్చి గడ్డొచ్చేసింది. ఇంక ఇదంతా క్లీన్ చేయాలి. సో, గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా ఇన్ని రోజులు పెట్టేయకండి. నేను కొంచెం బయట వెళ్ళడం వల్ల కొన్ని రోజులు వదిలేసాననమాట. మళ్ళీ మనకే పనంతా ఎక్కువైపోతుంది. అండ్ ఇది నేను చిన్న పొరపాటు చేశానండి. ఏంటంటే సాయిల్ మిక్స్ చేసేటప్పుడు అంటే పాత మట్టి అంతా పక్కన పెట్టేసుంటాం కదా! అది కూడా తీసుకున్నాననమాట. అది పెట్టేటప్పుడు ఇట్లాంటి గడ్డలున్నాయి. సో, అది ఏం అవ్వదు కదా! ఎరువులాగా అయిపోతుందేమో అనుకున్నాను. కానీ ఏంటంటే ఇప్పుడు ఈ గడ్డలే పెద్దగా గడ్డి ఎక్కువొచ్చేసిందనమాట. అంటే మొత్తం ఊడిపోయాయన్నమాట ఈ గడ్డలు. అంటే మన సంపంగి ఎలా ఉంటుంది అలా అనమాట. కాబట్టి మీరు సాయిల్ మిక్స్ చేసేటప్పుడు ఇట్లాంటివుంటే తీసేయండి చూసి జాగ్రత్తగా. అండ్ మనం చామగడ్డలు వేసాం కదా! ఇంతకుముందు వీడియోలో చూసుంటారు మీరు. చామగడ్డలన్నీ కూడా మంచిగా ఊరిపోయాయన్నమాట. నాకు తెలీదు అసలు, నేను ఫస్ట్ టైమ్ పెట్టాను. ఎట్లొస్తుందో ఏమో అన్నట్టు. బానే వచ్చాయి పర్లేదు. ఇంకా నేనైతే వీటికి సెపరేట్‌గా ఎరువు ఇట్లాంటివేం వేయలేదండి. ఊరికే వాటర్ ఒక్కటే పడతా ఉన్నాము. దానికి కూడా మంచిగా వచ్చేసాయి. ఇంకా ఏమన్నా వేసుంటే పెద్ద గడ్డలేమన్నా వచ్చుండొచ్చేమో మరి. చూసారా, ఒక పావు కిలో వరకైతే వచ్చాయి. ఒక పూటకైతే సరిపోతుంది మాకు. ఇంకా దీంట్లో గడ్డి, పిచ్చి మొక్కలు ఉండడం వల్ల ఏమో ఇంకా సరిగ్గా ఊరలేదనిపిస్తుంది నాకు. మార్నింగ్ కాసేపు, తర్వాత ఈవినింగ్ 4కి అలా వచ్చాను. తర్వాత తీస్తూ ఉంటే గడ్డి వస్తూనే ఉందండి. ఇంకా నాకైతే టైమే తెలియట్లేదు. చూసారా, ఇది ఒక బౌల్‌లాగా అయిపోయింది గడ్డితోనే. చాలా గట్టిగా ఉంది. ఇంక తీస్తుంటే కూడా రావట్లేదు. ఇంక ఇలానే పడేసాననమాట నేను. ఎందుకు మళ్ళీ ఇంకా వేరే దగ్గర పెడితే కూడా ఇలానే వస్తుందేమో అన్నట్టు. ఇంత గడ్డుంది, ఆవులన్నా ఉంటే బావున్నేమో అనిపించింది నాకు. తీస్తూ తీస్తూ ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఆ రోజు గురి పౌర్ణిమ అనుకుంటానండి. Wait for part 2.